I wish that I could cough out my emotions in a healthy manner and just become the right person that actually matters. And every day I drive my car to my little job, and I find some peace in the stations that I throw on. But I wish there was a song with your name as the title. Oh yeah. I wish there was a song with your name as the title. Oh yeah. Ooh, la, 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 la. And the moods that I hate, I tend to embrace. Wonder why I'm so opposite, I'm so backwards and upside down. I'm such a clown, but I've got no frown on my little face. Why am I so freaking cute sometimes, yeah?
ఏ మహనీయుడు ఇటు టీ పోసి ఇటు కూర్చోబెట్టి మా చెక్కిచ్చిన మహానుభావుడు ఎవరో ఎమ్మెల్యే చూప కొంచెం నేను చూస్తాను కొంచెం కళ్ళారా. కానీ మనం అందరం రుణపడి ఆయనకు మళ్ళీ మళ్ళీ ఇటువంటి పదవులు రావాలని కోరుకుంటూ ఇంకా బాగా నూరేళ్ళ ఆశతో అల్లాదయత ఆయన దీవించి బతకాల, తనలు కూడా పనికి రావాలి.
Such drama queen, such drama queen. And I wish.
తన కొడుకులు ఉన్నారు, ఎవరిని ఒక మాట అంటారో ఎవరిని ఎవరు చెప్పింది తింటారు, పాపం ఎవరు చెప్పింది తింటారు. ఇటువంటి వాళ్ళు దొరకాలి. కానీ ఊరికి ఏదో ఊరికి హై గ్రేడ్ పోయి చేసి వాళ్ళకందరికీ ఎవరే మనం ఏమైనా పోయి ఎమ్మెల్యే దగ్గర పోయి నిలబడి కూర్చొని మాట్లాడన్నారు బాగా చెప్పండి. నేను నేను బాగా చూసినా, నేను అందరి దగ్గర కష్టపడినా నేను, ఎందుకంటే నేను కొంచెం నాకు బుర్ర ఉంది, మేము కొంచెం రైతుగా బతికినాం కాబట్టి నేను అందరి దగ్గర పనిచేసిన నేను. కానీ ఈరోజు అందరం కూడా మనం అందరికీ ఆయన కృతజ్ఞతలు చెప్పుకుంటూ ముందు ముందు రాబోయే కాలంలో మనకి ఇటువంటి వాడు ఉండాలా, తన తనయులు పైకి రావాలని కోరుకుంటూ ఆశిస్తూ అందరికీ అల్లాదయ్యత వాళ్ళు ఇంకా తన నూరేళ్ళు బతకాలని కోరుకుంటున్నాం. ఏనాడు యాక్సిడెంట్లో ఆయన తిరిగి ఒక నువ్వు దెబ్బ లేకుండా ఆనాడే ఎమ్మెల్యే అయిపోయినాడు. మనం అందరం కోరుకు ఆనాడే తమరాజుపాలెం నా కొడుకు అన్న స్పాట్లో డ్యూటీకి వేసినారట కానిస్టేబుల్ చూసినాట, నాయన అతను అదృష్టం అప్పుడే ఎమ్మెల్యే అయిపోయి చెప్పిన ఇంటికి వచ్చినాడు.
అందరికి కూడా కృతజ్ఞత మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. మన అందరు కూడా ఇటువంటి ఎమ్మెల్యే దొరకడు, ఇటువంటి వాళ్ళు దొరకరు. కుమారులు ఎటువంటి కుమారులు ఎవరినైనా ఒక మాట అంటారో, ఎవరైనా ఎవడో తప్పుడు కూతలు తప్పుడు ప్రచారాలు వింటున్నాం మేము. తప్పుడు నాయనలు ఎవరో చేసి ఎవరో చేసి వింటున్నాం, చోలు తింటున్నాం, ఊరుకు సర్లే కొన్నాళ్ళు వాళ్ళే మర్యాద పోతుంది. కాబట్టి మనం అందరం కూడా వాళ్ళకు రుణపడి ఇంకా మళ్ళీ వాళ్ళు ఎప్పుడు వచ్చినా అయ్యా మేము మీకే చేస్తామని చెప్పి చేసుకుంటే మనకందరికి దేవుడు మనకు మేలు చేస్తాడు, వాళ్ళకు మేలు చేస్తాడు. కాబట్టి ఒక్కబారి కృతాభివందనం చేసుకుంటూ మరొకసారి మీకు అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు.
అందరికీ నమస్కారాలు. మన నంద్యాల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి, నంద్యాల పట్టణం నుంచి, నంద్యాల మండలం నుంచి, గోస్పాడు మండలం నుంచి వచ్చిన నాయకులకు, సీఎం రిలీఫ్ ఫండ్కు లబ్ధి పొందిన లబ్ధిదారులకు, మనకు ఇక్కడ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన ఎన్ఎండి ఫయాజ్ గారికి, మన తులసిరెడ్డి అన్న గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో చాలామంది సహాయనిధి, ముఖ్యమంత్రి సహాయనిధి నుంచి సీఎం రిలీఫ్ ఫండ్లు వస్తున్నాయి అంటే అది మన మంత్రివర్యులు ఫారూక్ గారి ఘన కార్యక్రమం అని.
మొ- మొత్తం ఇప్పటివరకు ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ డిస్బర్స్ చేసింది. మీకు తెలుసు మనందరికీ హాస్పిటల్ ఎంత ఎక్స్పెన్సివ్. ఈ ఈ ఇలా గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది అంటే మన గవర్నమెంట్, మన తెలుగుదేశం గవర్నమెంట్, మన కూటమి ప్రభుత్వం అంటే ఇంత సపోర్ట్ చేస్తుంది. మాకు తెలుసు ఈ హాస్పిటల్స్లో ఎంతెంత ఖర్చులు అవుతున్నాయో, ఎంతెంత కష్టపడుతున్నారో. మన కిడ్నీ పేషెంట్స్కి సపరేట్గా ఇస్తున్నారు, మళ్ళీ ప్రతి పేషెంట్కి సపరేట్గా ఎంత డబ్బులు కావాలంటే అంత ఇస్తున్నారు. నా దగ్గర ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒక రెండు చెక్కులు ఉన్నాయి. ఒకటి మాధవి గారికి, మాధవి గారికి దగ్గర దగ్గర ఆరు లక్షలు వచ్చింది. అంటే మీరు ఎంతైనా అమౌంట్ పెట్టండి, మీకు గవర్నమెంట్ గవర్నమెంట్ ఇవ్వడానికి రెడీ ఉంది. సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి మీకు రావడానికి రెడీగా ఉంది. ఇంకో చెక్ ఉంది కళావతి గారికి, ఆ, వాళ్ళకి కూడా దగ్గర దగ్గర ఏడు లక్షలు వచ్చింది. ఇప్పటికీ నంద్యాల నంద్యాలలో మనము ఇప్పటికి ఒక లెవెన్ టైమ్స్ ఇచ్చాం, one hundred and fifty three cheques ఇచ్చాము ఇప్పటివరకు. ఈ దగ్గర దగ్గర నంద్యాలలో కోటి ముప్పై లక్షలు ఇచ్చాము. ఇంకా ఈసారి కూడా ఇప్పుడు మనం దగ్గర దగ్గర ఇది ఈ జనవరి ఫోర్త్ నుంచి ఇప్పటి వరకు దగ్గర దగ్గర eleven times one crore seventy twenty eight lakhs ఇవ్వబడింది. ముందు కూడా మేము మీరు ఎంత ముందు కూడా మీరు మీ లీడర్స్ని పట్టుకొని వస్తే మీ ఎంతైనా ఉండని మీ బిల్స్ అన్నీ కరెక్ట్గా తీసుకురండి, మీరు డెఫినెట్గా మీకు మీకు సీఎం రిలీఫ్ ఫండ్ పంపిస్తాం, మీకు చెక్కులు వచ్చేటట్టు చూస్తాం. మా దగ్గర స- ఈ- ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కోసమే సపరేట్గా మేము స్టాఫ్ని పెట్టాం. మీ డాక్యుమెంట్స్ మీరు కరెక్ట్గా చూసుకోండి, ఏం డాక్యుమెంట్స్ తక్కువ ఉన్నా మేము వాళ్ళకి చెప్తూ ఉన్నాం, ఈ డాక్యుమెంట్స్ కరెక్ట్ చేసుకోండి అని. కరెక్ట్ చేంజ్ చేసుకోండి, ఒక్కసారి కాదు పదిసార్లు రండి, ఏం పర్వాలేదు. మీరు ఎన్నిసార్లు వచ్చినా మేము సపోర్ట్ చేస్తాం. మీ ఏమైనా డాక్యుమెంట్స్ తక్కువ ఉన్నా మీకు చెప్తాము. మాకు ఒక సపరేట్ టీం పెట్టాం దీనికోసం, సీఎం రిలీఫ్ ఫండ్ కోసమే సపరేట్ టీం పెట్టాం. మీరు ఎప్పుడైనా రండి, ఎప్పుడైనా రండి, మీరు గ్యారంటీగా మేము సీఎం రిలీఫ్ ఫండ్ మీకు వచ్చేటట్టు చూస్తాం. ప్లస్ ఈ CM relief fund కూడా ఒక ఒక two months three months procedure అది. మీరు కూడా ఏం చేయాలంటే మీకు ఏమైనా CM relief fund పెట్టారంటే సిక్స్ మంత్స్ లోపలే ఉండాలి. అవన్నీ మీరు చూసుకోవాలి. మీ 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 వార్డ్ ఇన్ఛార్జ్లని ఎవరన్నా లేదంటే ఊరు ఇన్ఛార్జ్లు ఎవరైనా తీసుకొస్తే డెఫినెట్గా మేము మేము ఆ CM relief fund వచ్చేటట్టు చూస్తాము. మీ ఈ బెనిఫిషియర్ అండి ఒక్కొక్కరు రండి, మీకు అంతా ఇప్పుడు మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాం. Thank you అండి, నమస్కారం.
తీసుకొని మీరు ఎప్పుడన్నా ఆ ఎమ్మెల్యే దగ్గర ఇటువంటి చూసారా మీరు? బాగా చూడండి అట్ల ద్వారాలు. ఇటువంటి చెక్కులు ఏ ఎమ్మెల్యే కూర్చోబెట్టి ఎప్పుడైనా వచ్చే తెలుసు, పోయినది నాకు బాగా తెలుసు. నలుగురు ఎమ్మెల్యే తొంభై ఐదు నుంచి చూసింది నేను. ఎప్పుడన్నా ఎవరైనా తీసుకున్నామని అంటే చేతులు ఎత్తారు. కనుక మనం అందరం కూడా ఫయాజన్న గారికి, ఫరూక్ కుటుంబానికి రుణపడి ఉండాలి. మనం అందరం కూడా ఆయన మనం అందరికీ మన నియోజకవర్గానికి గోస్పాడు మండలానికి వచ్చారంటే ఆయన తప్ప ఎవరికి చేయను నేను మాత్రం. నాకు వచ్చింది తిరుకానికే, కానీ నాకు అటువంటి మోజు ఉంది. చాలా కష్టపడి చేసిన మండలం నేను ఆయన రకంగా. నా లెక్క మండలం కష్టపడిన మూడు నెలలు రెండు నెలలు ఊరు ఊరు తిరిగా నేను. నా భార్య పాలమాలతో కూడా ఇడిచిపెట్టి రాత్రి మేలు చేస్తున్నా ప్రజలకు అందరూ కూడా మనం గుర్తుపెట్టుకొని ఆ కుటుంబానికి మేలు చేయాలని మరీ ఒక్కసారి మీకు అందరూ తల వంచి నమస్కారం చేస్తున్నా.
తెలుగులో బోలా. మా నాన్న చేయి ఇరిగింది, ఇలా హాస్పిటల్లో చూపించుకున్నాము. CM relief ఫండ్ పెట్టుకున్నాము. దాని ద్వారా మనకు నంద్యాల ఎమ్మెల్యే సార్ ఉండి ప్రోత్సహించారు దీన్ని. దీని ద్వారా మాకు CM relief fund వచ్చింది. Thank you C M sir, thank you M L A sir Nandyal.
నా పేరు మహేంద్ర. మాది నంద్యాల జిల్లా, నంద్యాల మండలం, నంద్యాల గ్రామం, ఫారూక్ నగర్. మా నాన్నగారికి మోకాలు చిప్ప అరిగిపోయినందుకు గాను మో- మోకాలు ఆపరేషన్ చేపించాము. దాని యొక్క అమౌంట్ గాను సీఎం రిలీఫ్ ఫండ్ కింద పెట్టాము. దానికి మా కోసం మన ఫారూక్ సారు, ఎన్ఎండి ఫిరోజ్ అన్న, ఫయాజ్ అన్న వాళ్ళు మాకు బ్యాకప్ చేపించి, సీఎం రిలీఫ్ కింద ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో ఆ, మొత్తం చేపించి, ఫాలోఅప్ చేసి, టూ త్రీ మంత్స్ నుంచి డాక్యుమెంట్స్ కావాలి, ఇవి కావాలని చెప్పి మాకు ఎంతగానో హెల్ప్ చేశారు. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి మాకు అటువంటి అమౌంట్ ఫండ్ కూడా రిలీజ్ అయింది. Thank you so much for the T D P government of this C M Nara Chandrababu Naidu గారు అండ్ నారా లోకేష్ గారికి, మన గవర్నర్ న్యాయశాఖ, మన మైనార్టీ శాఖ ఎన్ఎండి ఫారూక్ గారికి, ఫిరోజ్ గారికి అండ్ ఫయాజ్ అన్నకు ఎన్నో కృతజ్ఞతలు.